Hi viewers, welcome to Telugu Wallet. ఈ మధ్య 12వ తరగతి ఫలితాలు అయితే వచ్చేసాయి. ఇందులో చాలా మంది విద్యార్థులు విద్యార్థినులు 99% కొంతమందికి, 98% కొంతమందికి మార్కులు అయితే వచ్చాయి. అలాగే 100% ఫలితాలు వచ్చిన కళాశాలలు కూడా చాలానే ఉన్నాయి. కానీ మన సినిమా ఇండస్ట్రీలో కూడా ఇంటర్మీడియట్ తప్పిన సినీ తారలు చాలా మంది ఉన్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న స్టార్ హీరోయిన్ కూడా ఈ కోవకి చెందిందే. భారతీయ సినిమాలో అత్యంత అందమైన ప్రతిభ గల నటీమణులలో ఈ ముద్దుగుమ్మ కూడా ఒకరు. కెరీర్ ప్రారంభంలో కేవలం స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటించిన ఈ అమ్మడు క్రమంగా రూట్ మార్చేసింది. మహిళా ప్రాధాన్యత ఉన్న సినిమాల్లో మాత్రమే యాక్ట్ చేస్తూ వస్తుంది. ఇది కూడా తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉంటేనే అన్నట్టుగా నటిస్తూ వస్తుంది. హీరోయిన్ గానే కాకుండా దర్శకురాలిగాను సత్తా చాటుతూ వస్తుంది. ఇక నిర్మాతగాను వైవిధ్యమైన సినిమాలు తెరకెక్కిస్తోంది ఈ అమ్మడు. సినిమాల సంగతి పక్కన పెడితే బోల్డ్గా మాట్లాడితే గనక ఈ బ్యూటీ పేరు పలు వివాదాల్లోనూ తరచుగా వినిపిస్తూ ఉంటుంది. తరచూ బిందు ప్రీతి అంటే నెపోటిజం అన్నమాట. ఇక కామన్గా నెపోటిజం గురించి మాట్లాడుతూ స్టార్ హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్ల గురించి ఈ కాంట్రవర్సీ కామెంట్స్ ఏవైతే ఉంటాయో అవి చేస్తూ వస్తుంది. ఇక అన్నట్లు ఈ హీరోయిన్ రాజకీయాల్లోనూ క్రియాశీలక పాత్ర పోషించింది కూడా. పార్లమెంట్ సభ్యురాలిగా ప్రజాసేవ చేస్తూ వస్తుంది. ఈ పాటికి చాలా మందికి అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో అని. ఎస్, మీకు అర్థమైన ఆ హీరోయిన్, ఆ స్టార్ హీరోయిన్ ఎవరో కాదు, కమ్ పొలిటికల్ లీడర్ కూడా మరెవరో కాదు, kangana ranaut అనమాట. కాగా kangana ranaut 12వ తరగతిలో ఫెయిల్ అయ్యిందట. ఆ తర్వాత ఆ నటి తన చదువును వదిలి మోడలింగ్లో కెరీర్ని సాధించిందట. ఇప్పుడు సినిమాల్లోనే కాకుండా రాజకీయాల్లోనూ సత్తా చాటుతోంది ఏముడు. ఇక సినిమాల విషయానికి వస్తే కంగనా చివరిగా ఎమర్జెన్సీ సినిమాలో నటించింది. ఇందులో కంగనా నటించడమే కాదు, సినిమాకు దర్శకురాలుగా కూడా వ్యవహరించింది. అంతేకాకుండా నిర్మాతగాను కంగనానే భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించింది. పలుమార్లు వాయిదా పడుతూ వచ్చిన ఈ మూవీ ఎట్టకేలకు జనవరి 17న ప్రేక్షకుల ముందుకొచ్చింది. కానీ పెద్దగా విజయం సాధించలేకపోయిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం ఎమర్జెన్సీ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. దీని తర్వాత కంగనా నటించే సినిమా గురించి ఇంకా అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. కానీ సో దీన్ని బట్టి ఫెయిల్యూర్ అనేది ఎన్నిసార్లు మిమ్మల్ని టచ్ చేసినా సరే ఏదో ఒక రోజు మీ ప్రయత్నం సక్సెస్ని దరిచేరేలా చేస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు కదా.